కొల్చారం మండల కేంద్రంలో కుటుంబ సర్వేను సంబంధిత మండల అభివృద్ధి అధికారి, మండల విద్యాశాఖ అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎన్యూమరేటర్ నిర్వహిస్తున్న సర్వే తీరును పరిశీలించి ఈ ప్రక్రియను వేగవంతం చేయాలని, ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా సరైన విధంగా కుటుంబాల సమగ్ర సమాచారాన్ని నమోదు చేయాలని సూచించారు. ప్రతిరోజు సర్వే నివేదికలను సమర్పించాలని, రిజిస్టర్లను సక్రమంగా నిర్వహించాలని, కోడ్ల వారీగా ప్రతి ఫామ్ను క్షుణ్ణంగా ఖచ్చితత్వంతో నమోదు చేయాలని, సమాచారాన్ని గోప్యంగా ఉంచాలని, సర్వే మెటీరియల్ భద్రతకు స్ట్రాంగ్ రూమ్లను ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా collector society chairman Manohar, M P D O Krishnaveni, secretary Anjaiah, Narsimhulu తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇరవై సెవెంటీన్లో జీరో త్రీ పెట్టారు కదా, వన్ టు ఫైవ్. సో ఇప్పుడు ఆమె చదువుకోలేదు కాబట్టి ఇది రావాలా.
మూడో క్లాస్ వరకు చదివింది.
ఇతరములు ఇక్కడ రాసి కార్ఖానా నౌకరు.
మేము ఆడుండే చూసి వచ్చినాం మరి.
అంటే అది రిపేరింగ్ అంట సార్.
ఆడ ఎందుకు పోతుంది మనకేం ఇంటిమేషన్ లేదు సార్, ఏడికి పోతున్నాం.
కార్ఖానా అంటే మనం వెహికల్స్ రిపేరింగ్ సంథింగ్ అట్లా ఉంటాయి కదా సార్. ఫ్లాట్స్ అట్లాంటివి, ఇంకా వేరే స్థలాలు ఏవి లేవు.
లేదు.
బైక్ ఉందా?
ఉంది మేడం.
ఎన్ని?
ఒకటే మేడం.
ఒకటే ఉంది. Three way
Two wheeler only only two wheeler.
two wheeler, three wheeler, car అట్లాంటి.
ఏం లేదు.
ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా?
లేదు.
వాషింగ్ మిషన్, కంప్యూటర్, టీవీ లేదా?
లేదు లేదు లేదు. టీవీ లేదు. లేదు.
టీవీ లేకుండా ఎట్లా?
Only mobile.
ఇంట్లో టీవీ చూడరా?
లైఫ్ ముగ్గురు పిల్లలు, అమ్మ నాన్న ఉన్నారు, మొత్తం ఎయిట్ మెంబర్స్.
ఈ నంబరు వేరే వాళ్ళకు కూడా ఒకటే నంబరు పెట్టేసి ఏ నెంబరు పెట్టమంటారో అదే నెంబర్ పెట్టేయండి.
వాళ్ళిద్దరికి ఫోన్లు ఉన్నాయంట సార్, వాళ్ళిద్దరి ఎంట్రీ చేసి.
ఆ, ఉన్నాయి, బట్ వేరే వాళ్ళకు కూడా అదే నెంబర్ పెట్టమంటే అది అదే పెట్టేసాను.
Okay okay sir,
so ఏ నెంబర్ పెట్టమంటారో సేమ్ నెంబర్ ఒకసారి చెక్ చేసుకోండి.
okay sir.
పాఠశాల రకం ఏదైనా ఒకటి రాయాలా, కంపల్సరీ రాయాలి అది. ముప్పై రోజులు.
Sir, ఆమె ఈ క్యా సెకండ్ క్యాండిడేట్ మొత్తం.